గత బీఆర్ఎస్ ప్రభుత్వం గడీల మధ్య పాలన సాగించిందని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. కాంగ్రెస్ ది ప్రజల ప్రభుత్వమని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాపాలన సాగిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ సర్కార్ రాగానే టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసినట్లు గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించలేక గాలి కొదిలేసిందని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ చేస్తున్న కుటిల ప్రయత్నాలను తిప్పికొడుతూ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నామని, ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు.
గమనించాలి, గత ప్రభుత్వాలకి ప్రజాప్రభుత్వాలకి ఉన్న తేడా ఇదే. గత ప్రభుత్వం ఎప్పుడు గడిల మధ్యలో లోపల బంధించుకొని పాలకులు పాలన చేస్తే, ఈరోజు ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజాప్రభుత్వంగా ప్రజలతో మమేకమై నిత్యం మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా ఈరోజు ప్రజాపాలనలాగా తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి విషయం మీరు స్పష్టంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గత పదేళ్ళు ఒక్కసారి కూడా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించలేనటువంటి పరిస్థితిలో గాలికి వదిలేస్తే, మేము వచ్చి కేవలం ఏడెనిమిది నెలల్లోనే గ్రూప్ వన్ పరీక్షను కూడా సక్రమంగా నిర్వహించి దశాబ్ద కాలం పైబడి గ్రూప్ వన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతి యువకులకి మంచి అవకాశం కల్పించిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. ఇక కుటిల ప్రయత్నాలు ఈ బీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు చేస్తుంటే కూడా వాటిని తట్టుకొని నిలబడి వాటన్నిటిని ఎదిరించి నిరుద్యోగ యువతి యువకుల కోసం పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా మనం చేస్తున్న విషయం కూడా మీకు తెలిసింది.